తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేయబోతున్న పట్టభద్రులందరికీ కూడా మా విజ్ఞప్తి. నా పేరు నరేందర్ గౌడ్, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. అన్నగారు లాలు నాయక్ గారు, బహుజన రాజ్యం పార్టీ పూలే అంబేద్కర్ పార్టీ నుంచి ఆయన అధ్యక్షులు. మిత్రులారా, ఈ మధ్య కాలంలో మనమందరం కూడా చూస్తూ ఉన్నాం, బీసీ వాదం చాలా గట్టిగా బలపడింది. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో బీసీ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని మన బీసీలందరం కూడా అహర్నిశలు కృషి చేస్తా ఉన్నాము. మనతో పాటు ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా మనకు మద్దతుగా నిలబడి బీసీలకు వాళ్లకు రావాల్సిన వాటా మీద ఒక కమిటెడ్ పోరాటం నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. అదే నిన్న మొన్న జరిగిన కులగణన, ఇప్పుడు జరుగుతున్నటువంటి రెండు టీచర్ ఎమ్మెల్సీలు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ. అయితే ఇక్కడ అత్యంత పెద్ద ప్రమాదం పొంచి ఉంది. నిన్న మొన్న నాకు ఆ సిమ్టమ్స్ అవుపిస్తా ఉన్నాయి. అదేంటిదంటే, అగ్రకులాలు ఏ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఏకమై నడుస్తా ఉన్నారు ఎమ్మెల్సీ ఎలక్షన్. బీసీ వాదం ద్వారా నిలబడ్డటువంటి అభ్యర్థుల్ని ఓడగొట్టాలని చెప్పేసి కుట్ర చేస్తా ఉన్నారు. ఎందుకు అంటే ఇక బీసీ వాదం లేవకుండా చేయాలి, ఈ బీసీ వాదం బీసీ వాదం అని చెప్పేసి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో అభ్యర్థులను పెట్టేసి వాళ్లకు వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పేసి డబ్బులున్న అగ్రకులాలను తీసుకొచ్చి వాళ్ళ ద్వారా డబ్బులు ఇప్పించి మనకి యాంటీ చేపించేటటువంటి ఒక కుట్ర నడుస్తా ఉంది. ఆ విధంగా వచ్చిన వాళ్ళే ఇప్పుడు ఉండేటటువంటి ఈ అంజిరెడ్డి లాంటి వాళ్ళు, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఎక్కడ పోతే కొంతమంది ఇక్కడ రెండు టీచర్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్యేస్ అవుతున్నటువంటి శ్రీపాల్ రెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా వందల కోట్ల రూపాయలు తీసుకొని ఆ రెడ్డిలలో ఉండేటటువంటి ఫార్మా ఇండస్ట్రియలిస్టులు, ఇంజనీరింగ్ కాలేజీల వాళ్ళు, మెడికల్ కాలేజీల వాళ్ళు, కాంట్రాక్టర్లు, కార్పొరేట్లు ఈ బీసీ వాదాన్ని తొక్కేయండి, బీసీలు ఎవడు ప్రశ్నించకుండా చూడండి, ఇక మళ్ళా భవిష్యత్తులో బీసీ అనేటటువంటి పదం వాడకుండా గొప్ప కుట్ర వన్నీరు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో. కాబట్టి మిత్రులారా, బీజేపీలో ఉన్న బీసీలకు, కాంగ్రెస్లో ఉన్న బీసీలకు, కమ్యూనిస్టుల్లో ఉన్న బీసీలకు, టీడీపీలో ఉన్న బీసీలకు, బీఆర్ఎస్లో ఉన్న బీసీలకు నా విజ్ఞప్తి ఏంటంటే, మనమందరం కూడా ఒక్క తాటి మీద నిలబడి ఈ మూడు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో, రెండు టీచర్స్ ఎమ్మెల్సీ, ఒకటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముగ్గురు బీసీలనే గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఆవశ్యకత ఇప్పుడు మన ముందున్నది. ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
మన యొక్క అస్తిత్వాన్ని కోల్పోయేటట్టుగా వాళ్ళు చేస్తున్నారు. మన అస్తిత్వాన్ని, మన తల్లి మన తల్లి నుంచి మన తండ్రి నుంచి వచ్చినటువంటి అస్తిత్వాన్ని, మన జాతి అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. బీసీలు అనే నిర్వచనాన్ని సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉంది. బీసీ బిడ్డలు నిలబడితే ఎస్సీ ఎస్టీ సోదరులు మద్దతుగా నిలబడి మూడు బీసీ ఎమ్మెల్సీలు, రెండు టీచర్లు, ఒకటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ గెలిపించారు అనేటటువంటి ఒక క్రెడిట్ ని మనం సంపాదించుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఈ ఎలక్షన్లో కాదు ఏ ఎలక్షన్లో కూడా పార్టీని చూడనే చూడదు. మనం ఎవరి అభిరుచి వాళ్ళది, ఎవరి పార్టీ వాళ్ళది. పార్టీలో ఉండటం తప్పు కాదు. కాకపోతే రెడ్డిలు, వెలమలు, బ్రాహ్మణులు ఏ పార్టీలో ఉండైనా వాళ్ళు కులాన్ని చూసి ఓటేసేటటువంటి సిస్టమ్ని ఒక యాభై అరవై ఏళ్ల క్రితం మొదలుపెట్టిర్రు. మనం ఇక్కడైనా మొదలు పెట్టకపోతే లాస్ అవుతామని చెప్పేసి మన పిల్లలకు రిజర్వేషన్లు రావు, ఉద్యోగాలు రావు, మన వాళ్లకు ప్రమోషన్లు రిజర్వేషన్లు రావు, బడ్జెట్ రాదు, అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నాం. కాబట్టి మనం తీసుకునే కమిట్మెంట్, మన కాన్సెప్ట్ కట్టుబడి ఉండటమే. కాబట్టి దీన్ని మనం అందరం కూడా నిలబడి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. జై బీసీ, జై తెలంగాణ, జై హింద్.